హాయ్ హలో నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. So pawan kalyan fans అంటే కనుక మనం చెప్పుకోనక్కర్లేదు, అటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలో ఎంతమంది ఉన్నారో మనకు లెక్కలేదు. సో నిన్న అంటే pawan kalyan Harihara Veeramallu pre release event జరిగింది. సో ప్రేక్షకులందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి ఇది పోస్ట్పోన్ అవుతూ వస్తుంది మూవీ అనేది. అంత కష్టపడి తీసిన pawan kalyan గారు అంటే ఉప ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత వచ్చిన ఫస్ట్ మూవీ మీద పబ్లిక్ ఏమంటున్నారో మనమైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు హరిహర వీరమల్లు గురించి ప్రేక్షకులు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. అది కాక ఇది ఎలా ఉండబోతుంది, నిన్న pawan kalyan వచ్చి ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిన మాటల గురించి మీరు ఏమంటారు?
నిజంగా ఒక గొప్ప సినిమా అండి అది. pawan kalyan గారు నట జీవితంలో మైథలాజికల్ మూవీ ఫస్ట్ టైం ఒక గొప్ప మూవీగా స్థిరపడిపోతుందని చెప్పి అనిపిస్తుంది. నిజంగా pawan kalyan గారి అభిమానులుగా మేము ఎంతో సంతోషిస్తున్నాం, ఎంతో ఆనందిస్తున్నాం, ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్నాం. నిజంగా అది ఒక గొప్ప కథ. క్రిష్ గారు pawan kalyan గారికి చెప్పినప్పుడు ఆ కథ అంత బాగుంది కాబట్టే ఆయన డేట్స్ ఇవ్వడం జరిగింది. కోహినూరు వజ్రం గురించి మనకి కొంతవరకే తెలుసు. చదువుకున్న వాళ్ళకైతే పూర్తిగా కొద్దిగా తెలియచ్చేమో దాని కథ ఎక్కడ పుట్టింది, ఎక్కడ పెరిగింది, ఎక్కడికి వెళ్ళింది అనేది. కానీ ఈ సినిమా ద్వారాగా కోహినూరు వజ్రానికి అసలు ఇది ఎక్కడ పుట్టింది, ఎవరికి దొరికింది, ఏ రాజ్యానికి చేరింది, ఆ తర్వాత ఇతర దేశ ఒకరి చేతిలో నుంచి మారి ఒకరి చేతిలోకి అలా ఇతర దేశాల లండన్ దాకా ఎలా వెళ్ళింది, ఆ లండన్ నుంచి మన ఇండియన్ వీరుడు వీరమల్లు గారు ఆ వజ్రాన్ని ఎలాగ మన దేశాన్ని తీసుకొచ్చారనేటటువంటి కల్పిత కథగా ఈ చిత్రాన్ని నిర్మించారు. నిజంగా ఈ సినిమా మాత్రం చాలా సెన్సేషనల్ సృష్టించబోతుంది. ఎందుకంటే pawan kalyan గారి జీవితంలో పాన్ ఇండియా మూవీ కూడా ఇదే ఫస్ట్ టైం కదా. కాబట్టి ఈ సినిమాకు చాలా అద్భుతంగా తీశారు. pawan kalyan గారు ఈ సినిమా పట్ల ఎంతో నమ్మకంతో, ఎందుకంటే ఏ సినిమాకి పెద్దగా ప్రమోషన్కి రాకపోయినా ఈ సినిమాకి మీడియా సమావేశాలు నిర్వహించడం, అలాగే మన ఆడియో ఫంక్షన్స్ నిర్వహించడం, దీనిలో కూడా చాలా కీలక పాత్ర వహించి ఈ సినిమా గురించి పబ్లిసిటీ ఇంత బాగా చేస్తున్నారంటే ఇది మన సంస్కృతి సాంప్రదాయాలు, మన చరిత్ర ప్రతిబింబించే విధంగా ఈ సినిమా ఉంటుంది. ఖచ్చితంగా మనం గర్వపడేలాగా, మన జాతి గర్వించేలాగా నెంబర్ 1 మూవీగా నిలవబోతుంది hari hara veeramallu cinema.
So ఇప్పుడు pawan kalyan గారు ఈ మూవీ తర్వాత అంటే హరిహర వీరమల్లు తర్వాత నటించబోరు, ఇదే లాస్ట్ మూవీ అనేసి కొంతమంది వాదన వినిపిస్తుంది. దీని గురించి మీరు ఏమంటారు?
ఖచ్చితంగా నటించాలండి. నటించకపోతే ఆయన ఎలా బతుకుతాడండి? ఆయన పిల్లలకు భోజనం ఎలా పెడతాడు? ఆయనకున్న కూడా ఉన్నటువంటి ఆయన సెక్యూరిటీకి భోజనం ఎవరు పెడతాడు? పార్టీని ఎవరు నడిపిస్తాడు? ఎందుకంటే అందరిలాంటి రాజకీయ నాయకుడు కాదు కదా అతను. అందరిలాంటి రాజకీయ నాయకుడు అంటే ప్రభుత్వ సొమ్ముతో అందరినీ నడిపించుకునేటటువంటి కర్మ ఈయనకి పట్టలేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకుల పరిస్థితిలో ఉంది. ఒక్కసారి ఎమ్మెల్యేగా వెళ్తే 500 నుంచి 1000 కోట్లకి అధిపతి అయిపోతున్నాడు. వాళ్ళ తరాలు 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 బతికేలాగా వాళ్ళ పిల్లలకి పెద్ద పెద్ద చదువులు చదివించుకుని అలా తయారైపోతున్నారు. కానీ pawan kalyan అనే నిజాయితీపరుడు, నీతిపరుడు అలాంటి తప్పుడు పనులు చేయడు. కాబట్టి ఆయన కష్టపడి పని చేసుకోవాలా, పని చేసుకుంటేనే ఆయన కుటుంబం గడుస్తుంది. అలాగే ఆయన సరంజామా అంతా కూడా చూసుకోవాలి, పార్టీని నడిపించుకోవాలా. ఈ రాజకీయ నాయకుల లెక్క కమిషన్ తీసుకోడు, కబ్జాలు చేయడు, గుండాయిజం చేయడు, దౌర్జన్యం చేయడు. నిజాయితీపరుడు బతకాలంటే పని చేసుకోవాల్సిందే. నిజాయితీతో కూడినటువంటి ధైర్యం అది. కాబట్టి వేళ అతను మనుషుల్లో దేవుడిగా నిలబడ్డాడు pawan kalyan గారు. అలాంటి వ్యక్తి సినిమాలు చేయాలి, సినిమాలు చేయాలి. సినిమా ద్వారా కూడా మన సమాజానికి మంచి సందేశం ఇచ్చేటటువంటి సినిమాలు చేసి చిరస్థాయిగా నిలిచిపోవాలని మేము కోరుకుంటున్నాం. రాజకీయాలే కాదు, సినిమాల్లో కూడా ఆయన అగ్రస్థానంలో ఉండాలని మేము కోరుకుంటున్నాం.
సో ఇప్పుడు <clears throat> premier షోకి 600 టికెట్ అంటే ఇది సామాన్యులు వెళ్ళదలచిన మూవీ కాదని కొంతమంది అంటున్నారు. ఎందుకంటే 600 అంటే మామూలు విషయం కాదు. సో దీని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయంటండి, సినిమా నిర్మించినటువంటి నిర్మాతలకు కొంచెం వెసులుబాటు ఇవ్వాలని చెప్పి మనకి ఎప్పటి నుంచో, మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటి నుంచో ఆ వెసులుబాటు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ వెసులుబాటులో ఒక వ్యవహారమే 600 టికెట్ పెంచారు. ప్రీమియర్ షో 1000, 2000, 5000 కూడా అమ్మేస్తున్నారు. pawan kalyan సినిమా 600 ఏముందమ్మా, పుష్ప సినిమా 1000, 2000 కూడా అమ్ముకున్నారు. అది pawan kalyan గారి సినిమా కాబట్టి ప్రభుత్వం ఏం చేసింది, ఒక 200, 300 పెంచుకునే అవకాశం వెసులుబాటు కల్పించింది కాబట్టి దానిలో పెద్ద తప్పులేదనుకుంటాను నేను.
సో పుష్ప 2 ప్రీమియర్ షోకి ఇప్పుడు చాలా మంది రావడం వల్ల ఒక ఆమె చనిపోయింది క్రాస్ రోడ్ లో. సో ఇప్పుడు ఈ మూవీకి ఎలాంటి ఏర్పాట్లు అనేవి ఉంటాయి అనేసి అనుకోవచ్చు పోలీసుల ద్వారా?
ఖచ్చితంగా పకడ్బందీ ఏర్పాట్లు ఉంటాయండి. పోలీసు డిపార్ట్మెంట్ కూడా చాలా అలర్ట్గా ఉంది. ఈ సినిమా వల్ల ఎవరికి ఏ ఇబ్బంది కలగదు, ఎందుకంటే చాలా కంట్రోల్గానే ఉంటుంది. ప్రభుత్వాలు రెండు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వాళ్ళు pawan kalyan గారు అంటే చాలా ఇష్టపడతారు కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
సో ఎట్టకేలకు సినిమా అనేది రిలీజ్ అవుతుంది. ఆపాలని చూసిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అంత దమ్మున్న వాళ్ళు ఎవరు ఉండరండి. ఏదో వాళ్ళు సోషల్ మీడియాలో పేరు కోసం ఇలా ఆపుతాం, మా మతాన్ని కించపరిచారు, మా కులాన్ని కించపరిచారు, మా వీరుణ్ణి కించపరిచారు, ఇవన్నీ మాట్లాడతారు. కానీ అవన్నీ జరిగే పని కాదు pawan kalyan గారి విషయంలో. ఎవరి విషయంలోనూ జరుగుతుందేమో కానీ pawan kalyan అనేటటువంటి గొప్ప వ్యక్తి విషయంలో ఇలాంటి పనులు ఎవరు చేసినా దుర్మార్గుడుగా మిగిలిపోవడం తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు.
సో లుక్ ఎలా అనిపిస్తుంది pawan kalyan లుక్?
20 నుంచి 30 సంవత్సరాల కుర్రల్లో కనిపించింది నాకైతే.
ఓకే, ఇప్పుడు హరిహర వీరమల్లులో ఆయన ఒక సాధువులాగా కనిపించబోతున్నారు. సో దాని అంటే ఎలా చూసి ఎలా అనిపిస్తుంది?
నాకు వీరమల్లులో సాధువులా కనిపించలా, ఒక విప్లవ వీరుడిలా కనిపించాడు. కాబట్టి సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అందరూ గర్వించే విధంగా, తెలుగు సినిమా ఇండస్ట్రీ గర్వించే విధంగా ఉంటుందని నా మనసు చెప్తుంది. ఖచ్చితంగా ఈ సినిమా ఓ సెన్సేషనల్ కాబోతుంది.